హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు మా ఇంటికి చాలా అద్భుతమైన గిఫ్ట్ వచ్చింది. అది ఎవరింటి నుండి వచ్చింది అనుకుంటున్నారు?
అత్తమ్మాస్.
ఎస్, చిరంజీవి అన్న ఇంటి నుండి వచ్చిందండి. చూద్దాం ఇందులో ఏముందో.
ఆవకాయ పచ్చడి.
అత్తమ్మాస్ కిచెన్ నుండి కమ్మనైన ఆవకాయ పచ్చడి. తరువాత
ఇందులో కూడా ఏముంది ఇక్కడ చూడు. ఇవి మేబీ పండ్లు అనుకుంటాను.
సూపర్. ఉప్మా, పొంగల్, పులిహార, కేసరి, రసం మిక్సెస్. సూపర్. తర్వాత ఇందులో సమ్మర్ స్పెషల్ మామిడి పళ్ళు.
మామిడి పండు.
వావ్, నాకు ఇష్టమైన మామిడి పండు.
చాలా బాగుంది.
Super. Thank you so much Chiranjeevi అన్న అండ్ ఫ్యామిలీ.
Thank you అన్న, thank you so much. ప్రతి సంవత్సరం మా మీద ఉన్న ప్రేమతో పక్కన అన్న బ్రహ్మానందం గారికి నాకు ఇప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తుంటుంది. Thank you so much. నమస్తే.
Thank you.